నూజివీడు నియోజకవర్గం కృష్ణవరం గ్రామంలో జనసేన పార్టీ జెండా దిమ్మను ఆవిష్కరించిన అడపా దేవుల బాబు. ఏలూరు జిల్లా నూజివీడు నియోజకవర్గం ఆగిరిపల్లి మండలం కృష్ణవరం గ్రామంలో నూతనంగా నిర్మించిన జనసేన పార్టీ జెండా దిమ్మను ముఖ్య అతిథిగా విచ్చేసిన గన్నవరం నియోజకవర్గం జనసేన నాయకులు అన్నదాన ప్రభువు అడపా దేవుల బాబు ఆవిష్కరించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఎన్నికల్లో టీడీపీ, బీజేపీ, జనసేన మూడు పార్టీల నాయకులు, కార్యకర్తలు సమిష్టిగా కృషి చేసి రాష్ట్ర చరిత్రలో కని విని ఎరుగని అద్భుతమైన విజయాన్ని అందించారన్నారు. ప్రతి గ్రామంలో మూడు పార్టీల శ్రేణులు ఐక్యతతో పనిచేసి అఖండ విజయాన్ని అందించారన్నారు. టీడీపీ, బీజేపీ, జనసేన కూటమి ప్రభుత్వంలో ప్రజల ఆకాంక్షలు నెరవేర్చే విధంగా ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ హామీల అమలు వేగవంతం చేశారన్నారు. ఈ జెండా దిమ్మ కట్టడానికి సహకరించిన కమ్మిలి దంపతులు, కమ్మిలి వెంకటేశ్వరరావు, సాహితీలకు, పెద్దలు కమ్మిలి బ్రహ్మయ్యకి అభినందనలు తెలిపారు. అలాగే ఇంతటి బృహత్తరమైన కార్యక్రమం చేసిన కృష్ణవరం జనసేన యువ నాయకుడు వీరబత్తిన రాజేష్ ను అభినందించారు. ఈ కార్యక్రమంలో కమ్మిలి బ్రహ్మయ్య, కమ్మిలి వెంకటేశ్వరరావు, సాహితీ, జనసేన యువ నాయకుడు వీరబత్తిన రాజేష్, తెలుగుదేశం నాయకులు గరికముక్కు దావీదు, అడుసుమిల్లి అప్పారావు, అడుసుమిల్లి సుబ్బారావు, నువ్వుల డేవిడ్, యువ నాయకుడు సుకుమార్, కేవీవి సూర్యనారాయణమూర్తి, మురారి, గోపి, సతీష్, అల్లాడి విక్రమ్, జన సైనికులు మరియు తదితరులు పాల్గొన్నారు.